జై జవాన్! జై జవాన్! జై జవాన్! మురళీ నాయక్ గారికి! మురళీ నాయక్ గారికి! మురళీ నాయక్ గారికి! జై బోలో! జై జవాన్! జై జవాన్! జై జవాన్! మురళీ నాయక్ గారికి!
AV9TV వార్తలకు స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద వీరజవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దళిత బీసీ సంఘాల నాయకులు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల మహానాడు కార్యదర్శి ఎన్ఆర్ అశోక్, ఎంఎస్పీ నియోజకవర్గ incharge B Narasimhulu, BJP Rajampet parliament ఉపాధ్యక్షుడు ఆయుబ్ ఖాన్, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నరసింహులు, బీసీ సంఘాలు నాయకుడు కృష్ణమూర్తి, గంపల గంగరాజు, భారతి తదితరులు పాల్గొన్నారు.
దాడిలో ప్రాణాలు కోల్పోయిన మురళీ నాయక్కి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారతదేశంని ఐక్యత చీల్చే విధంగా, మత కలహాలు సృష్టించే విధంగా కొన్ని ఆలోచనలు జరుగుతున్నాయి. భారతదేశంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఒక తాటిపైకి ఉండి వాళ్ళ కుట్రలు భగ్నం చేస్తూ ఈ భారతదేశానికి అండగా ఉండాల్సిన సమయం వచ్చింది.
మన దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసుకుంటే ఒక మతోన్మాద దేశంగా మత ఉన్మాదను తయారు చేసి మన ఇండియా పైకి పులి ఎందరో ప్రాణాలు తీసిన పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పి, ఈ రోజు ఆ తగిన గుణపాఠం చెప్పే దాంట్లో మన వీర జవాన్, మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ 50 మంది చుట్టుముడితే 14 మందిని విజయవంతంగా పోరాటం చేసి కాల్చి చంపి తుదుకు తన ప్రాణాలు అర్పించడం జరిగింది. ఇలాంటి మహావీరులు ఎందరో ఆ పాకిస్తాన్ గడ్డలో పాకిస్తాన్ శత్రు దేశం పైన పోరాటం చేస్తున్నారు. కావున మనం అందరూ కూడా వాళ్ళకి వెన్నుదన్నుగా నిలిచి, మనం కూడా సైనికులుగా నిలిచి మనము వీళ్ళకి ఉత్సాహపరచాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్న సోదరులారా. అంతేకాకుండా పాకిస్తాన్కి ఒక హెచ్చరిక చేస్తున్నాం. మిమ్మల్ని చుట్టుముట్టి చెప్పాలంటే మా దేశంలో ఉండే పౌరుల్లో మా ఆడవాళ్ళే చాలు, ఆదిపరాశక్తులై ఒక కాళికామాత అయి అందరూ కూడా వచ్చి మీకు సర్వనాశనం చేస్తారు. ఇప్పటికైనా గుర్తించుకోండి. ఇప్పుడు జరిగిన దాడుల్లో ఇంతవరకు మీరు అంతు చూసిపోయినా మాకు 90% మీకు లోతు కష్టాలు దూకుపోయినారు. కావున ఒక శాంతి మార్గంలో నడిచి శాంతియుతంగా పోరాటం చేసి మీ దేశం అభివృద్ధి కోసం మీరు ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో గత నెల 22వ తారీఖు నాడు పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడులకు ప్రతీకారంగా భారతదేశంలో ఉన్నటువంటి యావన్ మంది మహాసేన పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించింది. వాళ్ళు చేసినటువంటి దుర్మార్గానికి ఒక నవ వధువు యొక్క పతి, భర్త వాళ్లను బట్టలు ఊడదీసి కాల్చడం అనేది భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని భారతదేశంలో ఉన్న ప్రజల రక్షణ కోసం, 140 కోట్ల ప్రజల యొక్క రక్షణ కోసం, భారతదేశ రక్షణ కోసం ఈ పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించడం జరిగింది. కానీ అది యుద్ధం కాదు. ఆ పాకిస్తాన్ యొక్క గూఢచారుగా ప్రయత్నం చేస్తున్నటువంటి మూకుమ్మడి ఉగ్రవాదుల్ని మట్టు పెట్టే విషయమై ఈ భారతదేశంలో మన బీజేపీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అంతా పనిచేస్తా ఉండాలి. రాబోయే కాలంలో ఈ మూకలంతా కలిసి ఇదే విధంగా స్లీపర్ సెల్గా భారతదేశం అంతా విస్తరించినారు. తప్పనిసరిగా వాళ్ళ యొక్క ఉనికిని కనుగొని భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళని వేర్లతో సహా ఏరి పారేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ, భారతదేశ ప్రజలకందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఒక వీర వనితలు ఇద్దరు కలిసి పాకిస్తాన్ ని ఏ విధంగా అట్టుడికించినారో మనమంతా చూస్తానే ఉన్నాం. పాకిస్తాన్ ఉగ్రవాదులారా, పాకిస్తాన్ చొరబాటుదారులారా, మీకందరికీ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలే సరిపోతారు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి మా యొక్క శక్తి సామర్థ్యాలు మీరు తక్కువగా అంచనా వేసినారు. మీ వెనకాల ఎవరున్నారో మాకు తెలుస్తా ఉండాది. కానీ వారు కూడా మీకు సహకరించడం లేదు. కారణం ఏమంటే మీరు చేసినటువంటి ఒక దుర్మార్గమైన చర్య, భారతదేశంలో ఉన్నటువంటి మత ఘర్షణను చూపించే చర్య చేశారు. కాబట్టి హిమాలయ పర్వతంలోకి వచ్చినటువంటి టూరిస్టుల్ని, యాత్రికుల్ని మీరు నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేస్తారా? దీనికి తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారు. భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మేమంతా కలిసి అండదండలుగా ఉన్నాం. మహాసేనకి, ఈ త్రివిధ దళాలకందరికీ మేమంతా అండదండలుగా ఉన్నాం. ఖబర్దార్ పాకిస్తాన్, మీకందరికీ ఇంకొకసారి మీరు గాన మా భారతదేశంకు కన్నెత్తి చూశారంటే మీ అంతు చూసేంత వరకు మేము నిద్రపోమని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడే మీకు నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నారు. దానికి మా మహాసేనంతా కలిసి మేము అభినందిస్తున్నాం. 140 కోట్ల మంది ఈ బీజేపీ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి అండదండలుగా ఉన్నాయి. ఈ త్రివిధ దళాల్లో ఉన్నటువంటి కమాండర్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు చనిపోయినటువంటి మురళీ నాయక్కి సంఘీభావంగా వాళ్ళ కుటుంబానికి మేమంతా కలిసి అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, వాళ్ళ ఆత్మశాంతికి మేమంతా కలిసి ఈ రోజు నివాళులు అర్పించేదానికి ఇక్కడ రావడం జరిగింది. ఇదే విధంగా భారతదేశ ప్రభుత్వానికి కూడా మేము అండదండలుగా ఉంటామని చెప్పి భవిష్యత్తులో తెలియజేస్తూ, జై బోలో భారత్ మాతా కీ.